భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి అత్యంత ప్రియమైన భక్తులలో స్వామి కారుణ్యానంద గారు ఒకరు. ఒకరోజు రాత్రి వారికి స్వామి గదిలోనే నిద్రించే అద్భుతమైన భాగ్యం కలిగింది. స్వామివారు మంచంపై విశ్రమించగా కారుణ్యానంద గారు స్వామివారి పాదాల చెంత నేలమీద పక్కవేసుకున్నారు. కొంతసేపటి తర్వాత హఠాత్తుగా స్వామివారి మంచం నుండి కళ్ళు మిరుమిట్లు గొలిపే ఒక దివ్యమైన కాంతి రావడం కారుణ్యానందగారు గమనించారు. ఆ కాంతిని చూసి ఆయన ఆశ్చర్యపోయారు. అక్కడ మంచం మీద ఇప్పుడు బాబావారు లేరు. వారి స్థానంలో సాక్షాత్తు ఆ చిన్ని కృష్ణుడు దర్శనమిచ్చారు. అది కల కాదు, భ్రమ అంతకన్నా కాదు, సాక్షాత్తు దైవదర్శనం. కేవలం ఆ చిన్ని కృష్ణుడిని దర్శించుకోవడమే కాదు, ఆ కృష్ణరూపం నెమ్మదిగా మారి తిరిగి సత్యసాయిబాబాగా సాక్షాత్కరించే అపూర్వ దృశ్యాన్ని చూసే అదృష్టం కూడా కారుణ్యానందగారికి దక్కింది. ఈ మధురమైన దివ్యమైన అనుభూతిని వారు తర్వాత కస్తూరిగారితో పాటు ఎందరో భక్తులతో పంచుకుని పరవశించిపోయారు.